సుమిత్ర అయితే ఇల్లు వదిలైతే వెళ్ళిపోయిందనమాట. ఇంకా దశరథ అన్న మాటలకి చాలా ఫీల్ అయిపోయిందనమాట. బుల్లెట్ తగిలిన దానికన్నా కూడా సుమిత్ర ఈ పని చేసింది అన్నప్పుడు నేను సగం చచ్చిపోయాను, ఆ రోజే చనిపోయి ఉంటే బాగుండేది, ఆ రోజే నీ మీద మనసు చచ్చిపోయింది అని చెప్పేసేసి దశరథ అయితే సుమిత్రనైతే అంటాడనమాట. ఆ మాటలు సుమిత్రకి చాలా బాధేస్తాయి అన్నమాట. ఇంకా కార్తీక్ ఏమంటే ఎలాగైనా వాళ్ళని కలపాలి అనుకుంటే ఈ జ్యోత్స్న పెంట పెంట చేసేసింది అనమాట. చేసేసి ఇంక ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. అంత కఠినంగా ఉండే పారిజాతానికి కూడా బాధేస్తుంది అనమాట సుమిత్రని అలా అనేటప్పటికి. ఇంకా సుమిత్ర వెళ్ళిపోతూ ఉంటే పైన నానమ్మ గ్రాని జ్యోత్స్న అయితే మాట్లాడుకుంటూ ఉంటే జ్యోత్స్న కూడా చూస్తుంది సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోవడము. ఇంకా పారిజాతానికి ఏంటంటే కళ్ళు కనపడవు కాబట్టి చూసి చూడనట్టుగా మసకలు మసకలుగా కనిపిస్తే అప్పటికి గుర్తుపడుతుంది ఎవరు అక్కడ వెళ్ళేది అని అంటే ఎవరు లేదులే గ్రాని అని చెప్పి దొంగ మొఖం ఉంది కదా ఇది చెప్పలేదన్నమాట. పక్క వెళ్ళేది సుమిత్ర అని తెలిసినా కూడా జ్యోత్స్న పారిజాతంతో ఆ విషయం చెప్పలేదు. ఇంకా సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత పొద్దున్నే లేచి చూస్తే సుమిత్ర లేదు. ఇంకా అందరూ కలిసి వెతకడం అయితే మల్లుకున్నారు. ఒక పక్క దీపాపాటికి దీపా వెతుకుతుంది, దశరథ కార్తీక్ అందరూ వెతుకుతున్నారు. ఇంకా కోడలు ఇంట్లో లేకపోయేటప్పటికి మామ అయితే బీపీ ఎక్కువైపోయి కింద కూడా పడిపోతాడు అనమాట పాపం.